ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అష్టాదశ మహాపురాణాలను అనువదించటం మాత్రమే కాకుండా మహాభారతాది ఇతిహాసాలను కూడా తెలుగులోకి అనువదించారు. వీటితో పాటుగా సాహిత్యంలో ఉన్నటువంటి అనేక శతకాలను కూడా ఆయన పద్యానువాదం చేశారు తెలుగులోకి. అలా పద్యానువాదం చేసిన వాటిల్లో ఆయనకు అత్యంత ఇష్టమైనది, బహుళ జనాదరణ పొందినది చారుచర్య. ఇది క్షేమేంద్ర మహాకవి రచించినటువంటి శతకము. అంటే వంద శ్లోకములు ఉంటాయి. ఈ చారుచర్యకు ఉన్న విశేషం ఏమిటనంటే అనుష్టుపు ఛందస్సులో ఉంటుంది ఇది. అంటే ఎనిమిది ఎనిమిది పదహారు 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 ముప్పై రెండు అక్షరాలు ఉంటాయి అన్నమాట. ఈ శ్లోకానికి నాలుగు పాదాలు ఉంటాయి అని అనుకుంటే మొదటి పాదములు రెండు కలిపితే పదహారు అక్షరాలు ఉంటాయి. చివరి రెండు పాదముల్లోనూ పదహారు అక్షరాలు ఉంటాయి. మొదటి పదహారు అక్షరాల్లోనూ ఒక నీతిని చెప్పి తరువాతి పదహారు అక్షరాల్లోనూ ఆ నీతిని చేసి ఎవరు బాగుపడ్డారు, ఆ నీతిని అనుసరించక ఎవరు నష్టపోయారు ఒక కథా రూపంలో చెప్తారు. అది విశేషం. ఈ వంద శ్లోకములను మనం తెలుసుకుంటే వంద కథలు అద్భుతమైనటువంటివి తెలవడమే కాకుండా వంద ఆచరణీయమైనటువంటి నీతులు మనకు తెలుస్తాయి. ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా పౌరాణిక కాలం నాటి నీతులు ఇంకా పనికి వస్తాయి అని చెప్పేటువంటి అనేక రకములైనటువంటి నీతి శాస్త్రం ఇది. రాజనీతి శాస్త్రము ఉన్నది, ప్రవర్తనా నీతి శాస్త్రము ఉన్నది, ఆరోగ్య నీతి శాస్త్రము ఉన్నది, మానసిక శాస్త్రము ఉన్నది. ఆచరణీయ యోగ్యమైనటువంటి నీతి పుష్పగుచ్ఛము ఇది క్షేమేంద్ర మహాకవి సంస్కృతంలో రాయగా గురుదేవులు తెలుగులో పద్యానువాదం చేశారు. మొదటగా మహాభారతానికి చెందినటువంటి ఒక నీతిని తెలుసుకుందాము. మంచి మాటలు వినడం అందరూ చేస్తారు. సోషల్ మీడియా ప్రభావంతో ఎన్నో రకాలైనటువంటి కొటేషన్లు లేకపోతే సూక్తులు అనండి, ఇలాంటివి మనకు ఎన్నో వస్తున్నాయి. కానీ అవి కేవలం విన్నందువల్ల ప్రయోజనం లేదు, వాటిని ఆచరణలోనికి తీసుకోవాలి అని చెప్పేటువంటిది క్షేమేంద్ర మహాకవి ఏ విధంగా చెప్పాడో తెలుసుకుందాము. హితోపదేశం శ్రుత్వా తు కుర్వీత చ యథోచితం విదురోక్తమకృత్వా తు శోచ్యోభూత్ కౌరవేశ్వరః. దీని అర్థం ఏంటంటే హితము అనగా మేలు కలిగించు మాట. కేవలము విన్నంత మాత్రాన పనికిరాదు, దీన్ని ఆచరణలో చూపించాలి. అందులో ఉన్నటువంటి మంచిని గ్రహించి ఆచరణలో చూపించాలి. ఇలా చెయ్యకపోవడం వల్ల విదురుడంతటి మహామేధావి, నీతి తత్వవేత్త ధృతరాష్ట్ర మహారాజుకు చెప్పినా కూడా ఆయన వినలేదు. కౌరవులందరూ సర్వనాశనమైపోయారు అని ఈ శ్లోకం యొక్క భావము. దీన్ని గురుదేవులు తెలుగులో ఈ విధంగా అనువదించారు. హితము విన్నయంతనే మాయదగురీతి చేయవలయు తాను చెప్పినట్లు చెవిని నిల్లుగట్టి చెప్పెనా విదురుండు చెడటి గ్రిడ్డిరాజు చేయకునికి క్షమేంద్రుడు రాసినటువంటి ఆ సంస్కృత శ్లోకమునకు గురుదేవులు రాసిన తెలుగు పద్యం ఇది. మహాభారత యుద్ధం జరగడానికి ముందర అందరూ కూడా ఆ ధృతరాష్ట్రునికి చెప్పారు. భీష్ముడు అంతకు ముందే చెప్పాడు, ద్రోణుడు చెప్పాడు. రాయబారం కూడా ఒక్కడు కాదు, అనేక మంది రాయబారములు జరిగాయి. ముందుగా పాండవులు ద్రుపదుని పురోహితుణ్ణి రాయబారిగా పంపితే అది ధృతరాష్ట్ర మహారాజు తిరస్కరించి సంజయుణ్ణి పంపుతాడు. సంజయుడు వచ్చి పాండవులు చెప్పిన మాటలన్నీ విని మళ్ళీ హస్తినాపురంలోకి వెళ్లి ముక్క చీవట్లు పెడతాడు ధృతరాష్ట్ర మహారాజుకు. నేను నీ ఎదురుగా ఏం చెప్పను, రేపు సభలో చెప్తానని వెళ్ళిపోతాడు. దాంతో ఈ గుడ్డిరాజుకి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి వచ్చి రాత్రికి నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోతే తన తమ్ముడైనటువంటి విదురుడికి కబురు పంపి, ఇదిగో సంజయుడు వచ్చాడు, నన్ను తిట్టిపోయాడు, వాడు ఏం జరిగింది నాకు చెప్పలేదు, రేపు సభలోనే చెప్తానన్నాడు అని అంటాడు. అంటే అప్పుడు విదురుడు మరి ఎంతైనా మహారాజు, ఎంతైనా సోదరుడు కనుక కొంత స్వాతంత్ర్యం కూడా ఉన్నది కనుక ధృతరాష్ట్రునికి నీతి బోధ చేస్తాడు. అదే విదుర నీతిగా ఉంటుంది. నాలుగైదు అధ్యాయముల్లో ఉంటుంది. అద్భుతమైనటువంటిది. ఎవరైనా సరే నాయకత్వ లక్షణాలు పొందాలనుకున్నా, రాజకీయాల్లో రాణించాలనుకున్నా కూడా ఈ విదుర నీతిని చదువుకోవాల్సిన అవసరం ఉన్నటువంటిది. విదుర నీతిని చదువుకొని ఆచరణలోనికి తీసుకుంటే అద్భుతమైనటువంటి రాజకీయ నాయకులు లేదా మేనేజర్లు అయ్యే అవకాశం ఉన్నటువంటిది. ఇంతగా వీళ్ళందరూ చెవిన కట్టుకుని చెప్పినా సరే ధృతరాష్ట్ర మహారాజు వినడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు రాయబారమునకు రావడము, శ్రీకృష్ణుని బంధించడానికి కూడా ప్రయత్నించడము, ఆ రాయబారము విఫలం కావడము, తర్వాత కౌరవులు నాశనం అవడము జరుగుతుంది. కనుక క్షమేంద్రుడు మంచి వినడం కాదు చేయవలసింది, ఆ వినిన మంచిని ఆచరణలోనికి కూడా తీసుకున్నప్పుడే బాగుపడతారు. ధృతరాష్ట్ర మహారాజు సర్వనాశనం అయిపోవడానికి మంచి చెప్పేవాళ్ళు లేక ఆయన నాశనం అయిపోలేదు, మంచి వాళ్ళు చెప్పిన నీతిని గ్రహించక నాశనం అయిపోయాడు అని క్షమేంద్ర మహాకవి నేటికీ పనికి వచ్చేటువంటి నీతి సూత్రాన్ని చెప్పాడు. ఇటువంటి మరిన్ని మంచి ఆచరణయోగ్యమైనటువంటి చారుచర్య అంటే మంచి నడవడి అని తెలుగులో చెప్పుకోవాలి. మంచి నడవడి తెలిపేటువంటి ఈ శతకాన్ని పారాయణ చేస్తూ మనకు, మన పిల్లలకు అందరికీ కూడా సనాతన ధర్మంపై ఇష్టం కలిగేటట్టుగా ఈ ప్రచారాన్ని చేద్దాము. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.